నువ్వేం మాట్లాడుకో నేను చెప్పేది విను డీ నాకు నిన్ను కలవాలనే ఉంది కానీ నేను వచ్చి నిలబడ్డాక నేను నచ్చకపోతే ఇయర్స్ ఉండలేను నాట్ రెడీ టు మీట్ వెన్నెల ఏం మాట్లాడుతున్నావు ఒకసారి నువ్వు నన్ను కలు ప్లీజ్ హలో వెన ఎక్కడో సారీ డీడీ ఏమైంది వెన్నెలా రావట్లేదురా ఈ టైంలో ఇట్లా లేదో తెలియదు లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట నీకేమన్నా కావాలా బాధలు ఉన్నారా డియర్ దాక్తాం అందరు కదా బోనాలు పట్టంరా మనం అదే అన్న వెన్నెల ఇంకా అశోకు వాళ్ళు ఎలా వస్తే చెప్తారా కట్ చేస్తే ఫోర్త్ ఇయర్ రా అన్నా మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అరే ఏముంటాయరా సెకండ్ థర్డ్ ఇయర్ ఎగ్జామ్లో అర ఇయర్ మీరు త్రీ డేస్ మూవ్ చూడారా చూసామన్నా చూసారు కదా దాంట్లో ఏముంటుంది ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్ అంతే కదా మనకు ఓకే ఓకే ఆఖరికి డిడివార్ కాలేజ్ ప్రెసిడెంట్ ఏంటంటే ఈ వేదికను అలంకరించిన మన ఆర్ట్ డిపార్ట్మెంట్ మనోజ్ థ్యాంక్ యూ మనోజ్ సూపర్ లవ్ యూ ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ బాటిల్స్ ఇచ్చేయండి రా కూలింగ్ ఉండాలి ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే చెరా నువ్వు స్వాతి కీర్తి అని ఇద్దరం బయలుకొకేసారి కులహరకెల్తావు ఐ లవ్ యూ కీర్తి అని స్వాతికి మెసేజ్ పాప అని అమ్మాయి రిప్లై ఇచ్చింది ఏం చేస్తావు స్వాతి ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి ఎందుకంటే మా అమ్మ పేరు కూడా కీర్తి

ఏంట్రా ఏంటి హీరోవా అంతేరా మించి ఇద్దరికి ఏమవుతుంది ఇద్దరికొకరంటే ఒకరిష్టం ఉంటుంది కానీ ఒకరికొకరు చెప్పుకో ఇంకో లవ్ స్టోరీ ఉంది నన్ను కలవాలంటే కంగారు పడ్డావు నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది ఇట్స్ అండర్స్టాండబుల్ కానీ ఇలా మాటల్లోనే అయిపోయింది కదా కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్లో వానికి ఒకటి తగిలిండు ఎవడన్నా జీరో ఆక్సిజన్ నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింద ఆ అమ్మాయి నంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్ లో మీ అడ్రస్ ప్రూఫ్ ఉందని చెప్పారు మన కాలేజీలో ఎవరి తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది అందరికీ మనమే అనా ఒక్కసారి ఫోటోలు సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు అమ్మాయి మొహానికి ఏదో చున్నీ కట్టుకుంది కళ్ళు చూస్తే కనబెడతా అనా నా నంబర్ తీసుకున్నాను ఒకసారి ప్లీజ్ నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే ఎలా ఫోన్ ఉంటే నీకు ఫోటో తీసి వాట్సాప్ కూడా పంపిస్తాను అవునా

ట్వంటీ ఫైవ్ టైమ్స్ చెప్పినావు ఈ రోజే నాకుద్ది టార్చర్ ఏంట్రా ఆగరా अरे ఇంకో ఎగుపస్తనిలరా చెప్పుకో credibility అసహ్యం ఉంటది ఎన్ని రోజులైందో నా ఈసారి కూడా మ్యాచ్ మందేనా అవునన్నా మా గెలవడ అనోటే గానీ ఆన్ సైట్ పోతున్నావంట రేయ్ రేయ్ నేను పోయేది బెంగళూరు రా డేట్ దాటే ఆన్ సైట్ కదన్నా ఎప్పుడన్నా జాయినింగ్ ఇంకో త్రీ డేస్ ఉందిరా అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దాం అని వచ్చాను రా లడ్డు కూడా ఎలా అన్నాడు మామ సైడ్ జరుగు ఏంట్రా ఏం జరుగుతుంది చూసాడు అన్నా చూసాయి అసలు ఏమైంది రాడికి ఏం లేనా

కన్విన్స్ అయి ఉండిపోయా ఏందిరా ఇంటర్మీడియట్లో నా వాయిస్ మీడియం అన్న అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు దాని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా అరే అదంతా ఓనీ రాని కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసినా లిస్ట్లో తెలిసిన అమ్మలేకన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయి ఎక్కువ నేనేం బల్కర్గా మాట్లాడలే హాయ్ హలో బ్లాక్ అరే నా ఫేస్ మంచి అని టీపీ చేంజ్ చేసి వడ్డనమే ఫోటో పెట్టిన స్టిల్ బ్లాక్ అప్పుడు ముందు టిండర్ ఎయిత్ వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన అయ్యప్ప స్వామి సాక్షి అను పైన ఫోటో చూడలే కింద బయో చూడలే రైట్ స్వైప్ చేస్తూనే వేనా మూడు ఐపీఎల్ సీజన్లు అయినాయి ఒక్కసారి కూడా ఇట్స్ అ మ్యాచ్ అని రాలేదు ఏడున్నారానా అమ్మాయిలు సరేరా బాయి ఇవన్నీ ఏం వర్కౌట్ అవుతారే మనకని చెప్పి జ్యోతిష్యంధర్ బాయి చేయి ఉప్పించి స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ ఫ్రెండ్ దొరుకుదని అడిగిన అప్పుడు ఆ తెలుసా

నీకు ఎట్లా చెప్పాలి అన్న నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన అన్న తెలుగు మీడియం అట్లాంటి వాడిని ఇలా స్టేజ్ మీద అందరి ముందు మైక్లా వెల్కమ్ టు రీజనల్ స్టేట్ ఆఫ్ ఇంజనీరింగ్ యూ ఆర్ టు హ్యావ్ యూ ఆల్ గోడ్ అని మాట్లాడాన ఏ వర్డ్ ఫర్ ఏ డే అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అన్నా సిక్స్ సెమిస్టర్ పదహారు పేపర్లు వెనకలేసి కూర్చున్నాను నేను ఒక రోజు ఫోన్ చేసి అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్ లాక్ తింటే ఇంట్లో అంకుల్ ఫీ అంకుల్ ఫీల్ అవుతారు మదన్ మోహన్ అంకుల్ ఫీల్ అవుతారు అన్ని క్లియర్ చేశా అని చెప్పింది ఆల్ క్లియర్ ఆల్ అవుట్ గుడ్ నైట్ మోసం చేసే పిల్లయితే ఎందుకు చేస్తుందన్న అసలే అన్న నాకు ఆ అమ్మాయి ఎందుకు ఇష్టం తెలుసా అమ్మా ఐ లైక్ ద వేస్ లైక్స్ మీరా లైక్స్